తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేలు Chandrababu నాయుడు గారు తీసుకుంటున్న నిర్ణయాల మీద కాస్తంత గుస్సా అవుతున్నారట. అయితే పైకి కాదు, లోపల మదన పడుతున్నారట. ఎందుకంటే పైకి ఎవరు గుస్సా అవరు, లోపలైతే మదన పెడతారు. దీనికి కారణం ఏంటి అంటే పార్టీలో ఉన్న నాయకుల కంటే బయట నుంచి వచ్చిన వాళ్ళకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు అనేది ప్రధానంగా ఇక్కడ గుస్సా అవుతున్నారట. ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే రెండు, కూటమిలో అయితే గ్రౌండ్ లెవెల్లో ఒక పార్టీకి ఒక పార్టీకి పడట్లేదు, ఫస్ట్ పాయింట్. అది వాళ్ళకి కూడా తెలిసిన అంశమే. అదే నేపథ్యంలో వైసీపీ నుంచి వచ్చిన కీలక నాయకులకి తక్కువ ధరలకే భూములు కేటాయించడం, వాళ్ళ వ్యాపారులకు ప్రభుత్వం అండగా నిలవడం అనేది నచ్చట్లేదట. రెండోది, టీడీపీలో ఉన్న నాయకులకి ఏమాత్రం కూడా సహకారం అందించలేదు అనేది ఒక వాదన. ఈ పరిణామంతో అంతర్గతంగా మరింత విభేదాలకు దారితీసే పరిస్థితులు ఏర్పడ్డాయనేది ఇందులో ప్రధానంగా నూజివీడు ఎమ్మెల్యే, మాజీ వైసీపీ నుంచి వచ్చిన నాయకుడైన ప్రస్తుత మంత్రి కొలుసు పార్థసారథి, అలాగే మచిలీపట్నం ఎంపీ బాలశౌరి, వీళ్ళిద్దరికీ కూడా ప్రభుత్వం తాజాగా భూములు కేటాయించింది. అదేవిధంగా వారికి ప్రభుత్వం వైపు నుంచి అన్ని రకాల సహకారాలు అందించేందుకు కూడా సిద్ధమైందట. వాస్తవానికి వీరిద్దరూ కూడా వైసీపీ నుంచి ఒకరు టీడీపీలోకి, మరొకరు Janasena లోకి వచ్చిన నాయకులు. ఇద్దరు వైసీపీకి సంబంధించిన వాళ్ళే. బాలశౌరి Janasena లో ఎంపీగా ఉన్నారు. అయితే వీరికి సాయం చేయడాన్నే టీడీపీ నాయకులు ఒక రకంగా తప్పు పట్టకపోయినా తమకు ఎందుకు సాయం చేయలేదు అనేది ఒక ప్రశ్న. ఉదాహరణకి ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందిన ఒక కీలక సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే ఇటీవల భూముల కేటాయింపులకు సంబంధించి అర్జీ పెట్టుకున్నారట. కానీ దాన్ని ప్రభుత్వం తిరస్కరించిందట. అలాగే విశాఖపట్నానికి చెందిన ఒక ఫైర్ బ్రాండ్ ఎమ్మెల్యే కూడా తనకు భూములు కేటాయించాలని కంపెనీ పెట్టుకుంటానని అడిగారట. కానీ అక్కడ కూడా ప్రభుత్వం ఆ దరఖాస్తును పక్కన పెట్టిందట. ఇలా కొందరు ఎమ్మెల్యేలు వ్యాపారాలను విస్తరించుకునేందుకు ప్రభుత్వం నుంచి సహకారం కోరుతున్న మాట అయితే వాస్తవం అనేది. కానీ వాళ్ళని కాదు అని పక్క పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకి ఇక్కడ పెద్దపీట వేయడం దాని మీదే ఒక విమర్శ అయితే వాళ్ళ లోపల అంతర్మదనం చెందుతున్నారట. ఏంటి వాళ్ళకి ఈ ప్రత్యేకంగా వాళ్ళకే ఈ అవకాశాలు ఇవ్వడం, ఎప్పటి నుంచో పార్టీలో ఉండి మన ప్రభుత్వం వస్తే అది చేసుకుందాం, ఇది చేసుకుందాం, ఆ వ్యాపారం చేసుకుందాం, ఇది చేసుకుందాం అనుకున్న వాళ్ళకి ఇప్పుడు అది జరగట్లేదు అనేది ప్రధానంగా వీళ్ళిద్దరికీ ఇవ్వడం పట్ల అయితే మాత్రం గుస్సా అవుతున్నారట. పైకైతే రావట్లేదు, లోపలైతే మదన పడుతున్నారు అనేది సోషల్ మీడియాలో చక్కర్లు కడుతున్న వార్తలు.